మొన్న శుక్రవారం విడుదలైన సినిమాల్లో ఏది సూపర్ హిట్ అనిపించుకోలేదు. అల్లరి నరేష్ aa okati adakku మొదటి రెండు రోజులు కొంత డీసెంట్ వసూళ్లు చేసినా ఆ తరువాత అమాంతం చల్లారిపోయింది. సుహాస్ ప్రసన్నవదనంకు రివ్యూస్ బాగున్నా పబ్లిక్ పాజిటివ్ గా స్పందించినా కలెక్షన్లు మాత్రం సోసోనే. అయితే తమన్నా, రాశి ఖన్నాల బాగ్ అరణ్మానై ఫోర్ మాస్ అండంతో గట్టెక్కిపోవడం ఊహించనిది. తెలుగు డబ్బింగ్ ఫ్లాపే కానీ మాస్ సెంటర్లో ఓ మోస్తారుగా లాంఛనంగా తమిళంలో మాత్రం మొదటి వారం పూర్తి కాకుండానే యాభై కోట్ల గ్రాస్ తేవడం ట్రేడ్ ని ఆశ్చర్యపరిచింది. దర్శకుడు సి సుందర్ కంటెంట్, టేకింగ్ రెండు రొటీన్ గానే ఉన్నప్పటికీ క్వాలిటీగా అనిపించిన విజువల్ ఎఫెక్ట్స్, హీరోయిన్ల గ్లామర్, మాస్కి నచ్చే కొన్ని హర్రర్ ఎపిసోడ్లు వర్కౌట్ అయ్యాయి. అన్నిటికన్నా అసలే పోటీ లేకుండా సోలోగా దిగడం బాగా కలిసి వచ్చింది. ఇక్కడ బాగా అద్భుతాలు చేయకపోయినా జరిగిన తక్కువ బిజినెస్ కు తగ్గట్టు నష్టాల తీవ్రం లేకుండా చూసుకోవడం ఒకటే కొంత ఊరట లభించిందని బయ్యర్ స్టాక్. దయ్యాల కామెడీ టాలీవుడ్ జనాలకు బోర్ కొట్టేసింది. అందుకే గీతాంజలి మళ్ళీ వచ్చింది. ఎంత పబ్లిసిటీ తెచ్చినా ప్రయోజనం దక్కించుకోలేదు. బాక్ కూడా అదే కేటగిరీ కావడంతో ఎలాంటి మ్యాజిక్ చేయలేదు. అయితే కాస్త ట్రెండ్ టచ్ చేసి ఉంటే భారీగా కాకపోయినా నిర్మాతగా లాభం కళ్ళజూసేలా మెప్పించుకోవచ్చని ఓం భీమ్ బుష్ నిరూపించింది. కానీ బాక్లో మ్యాటర్ అంత స్థాయిలో లేదు. సుందర్ సి ఇప్పుడు ఐదో భాగం కూడా తీస్తారట. హీరోయిన్లతో పాటు క్రేజీ హీరో కాస్టింగ్ ని సెట్ చేసుకొని స్కేల్ పెంచుతామని అంటున్నారు. లారెన్స్ తరహాలో జనాలకు మొహం మొత్తి ఇక చాలు బాబోయ్ అనే వరకు దయ్యాల సినిమాలు వదులుతూనే ఉంటాడు కాబోలు. అన్నట్టు ఎప్పుడూ అయిపోయిన ఈయన పాన్ ఇండియా మూవీ సంఘమిత్ర మళ్లీ వార్తల్లోకి వస్తుంది.